ఐజ మండలం రైతులందరూ RDS పరివాహక ప్రాంతం కింద ఉన్న గ్రామాలకు సంబంధించి మరి పదిహేను గ్రామాలు దాదాపు సింధనూరు నుంచి పులికల్లు, మేడికొండ, ఉప్పల వరకు కూడా RDS బెల్ట్ నీళ్లు వస్తున్నాయి డిస్ట్రిబ్యూటర్ పన్నెండు ఏ నుంచి. మరి ఈరోజు ప్రభుత్వాలు రైతులు ఆందోళన పడుతూ ఉంటే నీళ్లు రాక పంటలు ఎండిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంటే మరి యంత్రాంగం, జిల్లా యంత్రాంగం ఇక్కడ నిమ్మకు నీరెత్తినట్లు మరి రైతులు ఎక్కడన్నా పడి చావకోకన్న పరిస్థితిలో ఈ జిల్లా యంత్రాంగం ఉండడం దుర్ దురదృష్టకరం. మరి తక్షణమే టీబీ డ్యామ్ నుంచి, తుంగభద్ర డ్యామ్ నుంచి మరి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాది పాలమూరు ఉమ్మడి జిల్లా అని చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి మళ్ళీ ఇవాళ పాలమూరు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే నువ్వు ఎక్కడ ఎక్కడ చూస్తున్నావు? మరి కనీసం పాలమూరునైనా పచ్చబడదంగా చేయకుండా మరి ఏం ముఖ్యమంత్రి పదవి చేస్తున్నావు? ఇవాళ రైతులు ఏడుస్తా ఉన్నారు. RDS అంటే ఒక చరిత్ర. నిజాం కాలం నుంచి కూడా RDS ప్రాంతంలో దాదాపు RDS పరివాహక ప్రాంతం ఎనభై ఏడు వేల ఐదు వందల ఎకరాల భూమికి నీళ్ళు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఆనాడు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి యాభై ఐదు వేల ఎకరాలకు తుమ్మిళ్ళ ద్వారా నీళ్లు ఇవ్వడానికి కోసం తుమ్మిళ్ళ ప్రాజెక్ట్ తెస్తే దాన్ని కూడా ఇవాళ నిర్వీర్యం చేసి మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దుర్మార్గంకరంగా ఉంది వ్యవస్థ. మరి ఈ రైతులు ఇప్పుడు ఐజ మండలానికి సంబంధించినటువంటి రైతులు మొత్తం అన్ని గ్రామాలు పదిహేను గ్రామాల రైతులు దాదాపు ఇరవై వేల ఎకరాల్లో పంట వేయడం జరిగింది. అదంతా ఎండిపోతుంది. మరి ఈ ఈ రకంగా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే ఎట్లా? ఖచ్చితంగా కలెక్టర్ గారు స్పందించి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మన జూపల్లి కృష్ణారావు గారు మరి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య దగ్గరకు పోయి మరి పోయి వచ్చి పొంకనాలు కొట్టిండే తప్ప నేను నీళ్ళు వేస్తాను కేవలం నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎంట వేసుకొని పోయి మరి పోయినటువంటి జూపల్లి కృష్ణారావు గారు మరి ఈరోజు ఆర్డీఎస్కి నీళ్ళు రాకపోతే ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఇవాళ మేము తెల జోగులాంబ గద్వాల జిల్లా పక్షాన మరి రైతుల రైతులందరూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా మీరు పోయొచ్చింది కాక పోయొచ్చేయడం కాదు, ఖచ్చితంగా నీళ్ళు తేవాలి. తక్షణమే మళ్ళీ ఇప్పుడు ఒక రెండు టీఎంసీలు నీళ్ళు ఇస్తే వందకు వంద శాతం రైతుల పంటలన్నీ బాగాయి పంటలు పండి వాళ్ళు ధాన్యం ఇంటికి వస్తుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. లేకపోతే ఆత్మహత్యల శరణమని తెలియజేస్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేలుకొని రైతులకు మేలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.